నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
కార్యకర్త మనోభావాలు గౌరవించాలిగా, మనోభావాలు గౌరవించాలిగా. కార్యకర్త మనోభావాలు గౌరవించి ఇస్తానన్నాడు. ఇవాళ గౌరవించుకుని ఎవరు ఎవరు డబ్బులు ఇస్తే ఆయనకి ఇస్తారా సీటు? ఏ- ఏం చేస్తారని చేస్తారే? ఏంటయ్యా, ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఇంతకన్నా నమ్మక ద్రోహం ఉందా? ఏంటి? ఓ పని పని చేయించు తప్పి ఇప్పుడు
ఇండిపెండెంట్ గా బోడా ప్రసాద్ గారు ఇంటికాడ
ఏంటి అనేది?
ఇదంతా అవసరంలా.
ఏ పని చేయించుకుంటాను? పని చేయించుకుంటున్నా.
ఓడిపోయిన తెల్లారి దగ్గర వ్యక్తి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో
ఇదిగో, ఎవడొచ్చినా వాడు ట్రై చేస్తాం. ఎవడైనా రాని.
కనీసం సీట్ రాకపోతే కనీసం సీట్ అన్నా పోవాలి, సీట్ అన్నా పోవడానికి సిద్ధంగా ఉంది.
ఏం భయం ఏంటి? ఇదిగో, మేము కార్యకర్తలమే, మేము నాయకులు కాదు, కార్యకర్తలమే.
అంతేగాని ప్రాణాలైనా ఇస్తాం కానీ తెలుగుదేశం వాడిని ఇంకో మటుకు ఇక్కడ ఎంత అది పక్క, అది పక్క.
మాకు బోడేలే కావాలి, మాకు బోడేలే కావాలి.
ఇస్తే చంద్రబాబు గారు అయ్యాలి, లేకపోతే బోడా గారు.
ఏంటయ్యా, నాలుగున్నర సంవత్సరాలు
ఈ రెండే
తెలుగుదేశం కార్యకర్తలు అంటే ఇంతవరకు ఏం మాట్లాడాలనుకుంటారో ఇప్పుడు
నాలుగున్నర సంవత్సరాలు ఎట్టి చాకరీ చేయించుకుని మన సీట్లు లేదంటే ఊరుకుంటామా?
హండ్రెడ్ పర్సెంట్ సమస్య లేదు. ఈ విషయంలో మాత్రం న్యాయం జరగాల్సిందే.
సమస్య లేదు.
బోడే ప్రసాద్ గారికి న్యాయం జరగాల్సిందే.
జై బోడే.
హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కోసం కష్టపడిన మనిషి, ఆయనకి న్యాయం జరగాల్సిందే. ఇంకెవడికి ఇస్తారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు?
న్యాయం జరిగే వరకు పోరాడతాం.
బోడే గారికి సీట్ లేదంటే ఎవరికి లేదు.
ప్రతి కార్యకర్తలో బోడే ప్రసాద్ గారు ఉన్నారు. ప్రతి కార్యకర్త ఉన్నారు.
బోడే ప్రసాద్ గారికి సీట్ లేదంటే ఎవరికి ఇవ్వకూడదు.
మమ్మల్ని
కార్యకర్త అంటే బోడే ప్రసాద్ గారు.
కార్యకర్త కష్టపడ్డాడు
ఇంకా ఒక గంటలో మొత్తం తేలిపోద్ది.
బోడే ప్రసాద్ గారు అంటే పెనుమల నియోజకవర్గ కార్యకర్తలు.
కాదు, బోడే ప్రసాద్ గారు ఇన్నాళ్ళు
పార్టీ కోసం కష్టపడ్డాడు అంతే.
ఇరవై నాలుగు గంటల్లో బోడా ప్రసాద్ గారి సత్తా ఏంటో చూపిస్తారు.
మమ్మల్ని కూడా ఇళ్లలో అవనీయకుండా, అమ్మ పార్టీ ఇది ఆశయించిందమ్మా చేయండి అని మాతో ఏ- మాతో ఆయన చేసేది కాకుండా మాతో కూడా చేయించారు.
ఒక్క ఇరవై నాలుగు గంటల్లో
నాలుగున్నర సంవత్సరాలు మమ్మల్ని ఆయన
ఏ ఎంతగానో నమ్మకం ద్రోహం ఉందా?
బోడా ప్రసాద్ గారి సత్తా ఏంటో చూపిస్తారు ఈ కాన్స్టిట్యూన్సీలో.
నాలుగున్నర సంవత్సరాల నుంచి ఆయన ఆయన తిరిగేది కాకుండా మమ్మల్ని కూడా తిప్పాడు.
చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా బోడే ప్రసాద్ గారు నెరవేర్చారా లేదా సార్?
నిద్ర లేవు.
మీరు ఒక్కసారి వినపం, మా వినపం వినండి చంద్రబాబు నాయుడు గారు.
ఏమంటే కొంతమంది మోకాలు చెప్పులు అరిగిపోయి తిరిగి తిరిగి ఆ బిల్డింగ్లు ఎక్కి దిగి ఎక్కి దిగి మోకాలు చెప్పులు అరిగిపోయినాయి.
మేము ఆయన ద్వారా మేము వర్క్ నేర్చుకున్న వాళ్ళకి మాకు ఎంత ఆవేదన
అలా తిరిగాము.
నాలుగున్నర సంవత్సరాలు తిరిగాం జెండా కోసం.
ఉంటే మా బోడే గారికి ఎంత ఆవేదన ఉండాలి. బోడే ప్రసాద్ గారిని గెలిపించుకున్నంత వరకు ఈ విప్లవం ఆపము, మేము గెలిపించుకొని తీరుతాం.
ఇదిగోండి, ఇది ఈ- రేపు జరిగే అసెంబ్లీలో మొదటి స్థానం గెలిస్తే బోడే ప్రసాద్ గారికి ఫస్ట్ స్థానం వస్తుంది. ఇప్పుడు ఆయనకి ఇవ్వకపోతే ఓడిపోయే స్థానంలో ఫస్ట్ పెనమలూరే వస్తుంది.
ఓడిపోయిన ఇదే, ఓడిపోయినా ఇదే పెనమలూరే. గెలిచిన ఫస్ట్ పెనమలూరే, ఓడిపోయినా ఇదే పెనమలూరే.
ఓడినా పెనమలూరే.
పెనమలూరు ఓడిపోతే పార్టీ ఓడిపోద్ది అది.
మొత్తం ఆంధ్ర నూట డెబ్బై ఐదు నియోజకవర్గం ప్రతి నియోజకవర్గం
పెనమలూరు ఓడిపోయిన
పెనమలూరు గడ్డ బోడే
పెనమలూరే
పార్టీ ఓడిపోద్ది.
ప్రసాద్ అడ్డ ఇవాళ కాదు, రెండు.
అంతే.